తిరుమల లడ్డు ప్రసాదం పైన వివాదం కొనసాగుతోంది. ఇక ఇదే అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడంతో జాతీయ స్థాయి నేతలు కూడా స్పందిస్తూ వస్తున్నారు. తాజాగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఈ వివాదం పైన స్పందించారు. తిరుమల శ్రీవారి ప్రసాదం అపవిత్రమైందన్న వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ఇక తిరుమల బాలాజీ భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది పూజలందుకునే దేవుడని, లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసి ప్రతి భక్తుడిని ఆందోళనకు గురి చేస్తోందని అన్నారు. ఇక ఈ విషయాన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ అంశంపైన క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఉందని చెప్పారు. దేశంలో పుణ్యక్షేత్రాల పవిత్రతను కాపాడాలి అంటూ ట్వీట్ చేశారు రాహుల్. ఇక తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడకంపైన కేంద్ర హోంశాఖకు లేఖ రాస్తానని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఈ వ్యవహారంపైన సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసి లడ్డూ కల్తీ వ్యవహారంపైన ఫిర్యాదు చేస్తానని చెప్పారు. వైఎస్ఆర్సీపీ విశ్వసనీయతను కోల్పోతుందని, వైఎస్ఆర్ మంచి పేరు సాధిస్తే జగన్ చెడ్డ పేరు తెచ్చుకున్నారని ధ్వజమెత్తారు. లడ్డూ ప్రసాదంలో బీఫ్ ఆయిల్, ఫిష్ ఆయిల్ కలిపారని చంద్రబాబు చెప్పారని, ఇంత పెద్ద విషయం అంత సునాయాసంగా ఎలా చెప్పారన్నారు. వారికి ముందుగానే తెలిస్తే ఎందుకు ఆలస్యం చేశారని అన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో జంతువుల కొవ్వు కలిసిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చావు కబురు చల్లగా చెప్పినట్లు ఒక బాంబు పేల్చారని అన్నారు. తిరుమల లడ్డూను జంతువుల నూనెతో తయారు చేస్తున్నారని అంటున్నారని, ఈ వ్యవహారంతో కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని తెలిపారు. ఇక దేశ విదేశాల నుంచి తిరుమలకు భక్తులు వస్తారని, తప్పు జరిగిందో లేదో, ఒకవేళ జరిగితే ఎవరు చేశారు అనేది తేల్చాలని చెప్పారు.